అని అని రాత్రి ఆ కర్రేనికి మిగిలిన అన్నమంతా ఖాళీ.
పర్లేదే పర్లేదే, మబ్బులు కూడా బాగానే కనపడుతున్నావు నువ్వు.
బాగున్న వాళ్ళు బాగానే కనపడతారు.
అటు పక్క దిగినా అనుకుంది, ఇటు పక్క దిగినా కదా. కష్టపడి కష్టపడి పోయి అంటించినావా?
కూర్చోక్క.
అరే పోయి అంటించినావు కష్టపడి.
ఇంకా ఇప్పుడు ఎవరు కూర్చొని మంటేస్తే వాళ్ళు మంటేసినట్టే అది, అంతే కదక్క.
అంతే.
సర్లే అక్కశలు ఇద్దరు దొంగలే అని నువ్వు చెప్పుతా, నీ బిడ్డ మంటేసిందే పోయి.
ఎందుకే
సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈరోజు నైట్ మా ఇంట్లో రొట్టె, దాంట్లోకి వచ్చేసి మధ్యాహ్నం నేను పాలకూర పప్పు, తర్వాత వచ్చేసి ఉర్లగడ్డ తాలింపు అనమాట.
ఎందుకమ్మంటే
ఇంకా అవే
అమ్మా ధర్మం చేడతల్లే.
ధర్మం చేయాలి రొట్టె కోసం. కింద ఏడన పెడితే మధ్య దాన్ని పట్టుకోవాలా.
అంతే అంతేలే అంతేలే అమ్మా తల్లే అయ్యా అన్నట్టుంది.
కాలే తరం చేయని
అది అరే
తరం చేయని
సంక్రాంతికి గంగమ్మలం పిలిచిన వీడికి
వచ్చామన్నారా?
వచ్చమని
మామూలుగా అయితే బరగొడ్లు లేనప్పుడు ప్రతి పండగ వస్తున్నాం మేము.
అరే సంక్రాంతికి నేనే పోవాలనుకున్నాను ఇంక మొలకడికి.
అవునే పోయి బరగొడ్లు లేనప్పుడు ప్రతి పండగ పోతున్నాం.
పండగ వాళ్ళ కాడికి పండగ పోతున్నాం. సంక్రాంతి పోయిన సంక్రాంతి వాళ్ళకన్నా మేము ఉండింది.
మూడు పండగలలో రెండు పండగలు ఇలా కాడ, ఒక పండగ పెద్ద ఒక్కల కాడ ఉంటున్నాం. అలాంటిది ఇప్పుడు ఆడికి పోకుండా పోయిందిగా.
ఇప్పుడు ఆడిపోతాను నా ఉరితాడు వేసుకోనిలే.
బర్రెలు పెట్టుకోండి.
ఊరితాడు దీళ్ళకంటే కూడా అవి పెద్ద టమోటా చెట్లు, కలింగర చేలు
ఆ మేడ చెట్లు నీకు ఇంకా సన్న బాగా
అవి ఉండయే
అవి ఇంకా పెద్ద బాధ.
అవి ఇంకా
దాని పురుగు పడిన కలుపు తెప్పించుకోవాలి దానికి బాగా మీరు గడ్డి పడకుండా కలుపు
కలుపు
గడ్డి మందు
తెప్పించుకోండి.
తీపించుకో మేము రోజు బరగడ గడ్డి కోసుకొచ్చుకుంటాం
ఏంది ఏ దాంట్లో
టమాటాలు.
కొంచెం ఈ లోన్ పని అయిపోతే నేను నీ చెల్లి పోలుగాడు పోయి నీ చెల్లి కొడలతో గెలిగించంటే మేము ఇద్దరం పారలతో గెలిగించుకుని వచ్చాం.
అంత లేదు లేదు.
రోజుకు మూడు సార్లు తీసినా చాలు, వారానికి అయిపోతాయి
ఎన్నిసార్లు పెద్ద తోట అనుకుంటున్నావా? ఈ నుంచి ఆడదంత రోడ్ ఆ గోడ దానుకుంటే అంతే.
ఆ కొత్త సెలవుల్లో నిద్రలు పచ్చడేస్తారు అని
ఇరవై సార్లు.
అవి ఒక్క పరకు దిక్కు మాత్రమే
పొడవు ఎంతనే ఈ నుంచి ఆ మిద్ది అంతే,
ఎంత దాకే ఏ ఎంత దాకి నుంచి ఆ మిద్ది దాకేనా?
కాపులు ఉంటుంట్లే ఇల్లు.
ఆ గోడ కాడ నుంచి ఆ లోపల మిద్ది గోడ దాకా
ఏం మాట్లాడతావే?
అంతే.
మూడు వేల మొక్కలు, మూడు వేల మూడు వందల మొక్కలు పట్టినాయి నీకు, మూడు వేల ఏడు వందలు.
మొక్కలు పడతాయిలే చిన్న చిన్నగా నాటితే. కల్లింగరా అంటుకోలేదులేమ్మ స్వామి, అదేం పొయ్యి మీద ఏమన్నా అంటుకోనికి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు బాగా పెన్నం మీద అయితే రొట్టెలు చేస్తున్నారు. ఒక మనిషి అయితే ఉరుకుదొచ్చింది, ఏందో మా అమ్మ చేస్తుంది అని. ఈమెమో గమ్ముగుంది.
ఏం చెప్తాం?
యాక్చువల్గా అయితే మా అమ్మ పండుకోండి ఈ టైంలో, ఫోన్ చేసి మరి పిలిచిన రొట్టె కలుతురా అని.
పాప మా ఎత్తకు పొగ పోతుంది, ఎడుటలు ఎవరికెళ్ళి పోకుంది.
ఇదిగో ఉడికి నీళ్ళు ఏంటికే నీకు
కప్పెట్టు కప్పెట్టు.
కప్పెట్టే కప్పెట్టే ఎవరో చూస్తారు.
కాదులే మళ్ళీ పిలుచుకొని
రొట్టె సాలకుండే
అది కాదు, రెండు పళ్ళు పోయొచ్చు కదా పిండి, ఈరోజు అయిపోయేటట్టుంది.
నాకేం తెలుసు, పడిగే అయితే సరిపోతుంది అనుకుని గమ్ముకుంటు నేను.
అది కాదు ఏమి అనడం, పడి పిండి దాన్లే అది అయిపోయినాక మళ్ళీ పట్టించుకోవచ్చాలి అనేది.
నాదే పిండి నాకు పడ.
అది పొద్దు రేపు అయిపోతుంది.
పోయిందిలే, అయిపోయింది.
వస్తా రోజు వచ్చి సాయంత్రం కాల్చుకొస్తా, నీకు రొట్టె నాకు రెండు రొట్టెలు చాలు, ఎక్కువ కాల్చాకు.
నాకు రొట్టె నాకు రొట్టె.
మీ అమ్మ ఇడేం లే సంపాదించు ఎట్లే నీకు రోజు ఈయనకి.
మా అమ్మ మా మరిది సంపాదించుకొస్తున్నా జాలదేమో. మా అమ్మ సంపాయాలనా, మా మరుదులు సంపాదిస్తారు. మేము మా మరుదులు ఇంట్లో తినేది ఉంది, అప్పుకుంది మచ్చుకుంది మాకు.
ఓతా చూడు, రోజు నీకు రెండు నువ్వు కాల్చుకో, నాకు రెండు కాల్చి నీకేట.
నాకు ఒకటి.
మధ్యలో నేను అటవాలంటావు.
నువ్వు
నేను మా ఎత్తను అడుగుతున్నా, మీరు కాబట్టి మీరు అడుక్కోరి,
దాముగాడు తింతుడు, దాముగాడు రొట్టె తింతుడు జొన్న రొట్టె.
నాకు అవన్నీ తెలుదు. ఓతా నీ
మీరు ఆ మాట అంటే నేను పొద్దుగలనే వచ్చి కాల్చింది.
నీకు నీకు కాల్చినట్టు నువ్వు కాల్చుకోతా, నాకు రెండు కాల్చి.
నువ్వు గడ్డి పోయినలే.
కాల్చలేవమ్మా?
బువ్వ తగ్గించుకుంటే సగం బతకడం మేము బాగా బతకొచ్చంట రాత్రిపూట.
ఆకలి అనేది కాదు, రొట్టె కాదు ఇది.
ఆకలి కాదు ఏం కాదు,
గట్టితనం అంటే అది ఆకలి కాదు, జొన్న రొట్టె
కాళ్ళ
నిన్న పిండి పెట్టి నిన్నలే మొన్న పట్టించుకొచ్చిన పిండి రెండు
గట్టితనం అంట.
కాళ్ళ కాళ్ళ నొప్పులు ఉండవు.
రొట్టెలు కాల్చుకున్నా.
చీయలు కావాలంట మీ అత్తకి, కోడి చీరలు కావాలంట.
ఆ ఒక చేయి నరకరి.
నాసి అంత రక్తంగా ఇంత గడ్డగట్టింది
మీరే బాగా తినేచ్చర్లా కొడుకు రాకు అంటుంది. యా సరిపోలేదు.
వాళ్ళ వాళ్ళ మనవడికి చెప్పమనకూడదు, రేపు ఒక్కరిని వద్దుడు.
ఏ నువ్వు గమ్ము గుడ్డే స్వామి, ఎందుకు స్వామి
వాడు పోతాడు, వాడు వాడు సన్నోడు కాదు, యా పట్టు పట్టేదే పట్టేవాడు. నానా కొయ్యి అంటాడు వాడు. వద్దులే అంకన్నా కానీ ఒరే
బాగా.
రోజు చెల్లించరట అంకన గడలు.
అవును,
తింటారు వాళ్ళు,
ఏం మీ అక్క కూడా తింటాను అది రోజు చీయలు.
తింటారు.
ఎప్పుడు నేను ఎప్పుడు చీరలు
ఒరే రారా
ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని తింటానే మీ అక్క. మీ మావాని గురించి చెప్తున్నావు.
పెన్నం కాలింది మా దించనా
వద్దు వద్దు.
ఏదో దించుతావు
మంట ఇట్లా వారలకు రాకూడదు, లోపలికి జరుపు, బయటకు వచ్చిందంటే చేయగలుగుతుంది.
పెన్నగ
మంట తీయను, పాలింది కదా పెన్నెమా.
కాలనీలే, నీకేం బరువు అవుతుందా?
ఏం చేస్తున్నావే అట్లా తొంగి తొంగి?
అది వల్ల పెట్టిన బకెటా
ఏ అంత తొంగి తొంగి ఏం చూస్తున్నావంటే?
చూస్తున్నాం అంత గుండ్రం కలుతుంది చూస్తున్నాం.
చూస్తుంది
డబల్ వచ్చుదామా మా, డబల్ చిల్లుద్దా
ఏంది జీరుతుంది తప్ప
రొట్టె.
మూడు ఏ అయ్యే మూడు చీలుతుంది,
మూడంటలే నాలుగు జిల్దా
నాలుగు నువ్వు చేస్తే నాలుగు చిల్లుతుంది,
నువ్వు కానీ కలిస్తే నాలుగు జిల్లుద్ది, నువ్వు కలిస్తే నాలుగు జిల్లుద్ది,
నువ్వు కాలుచ్చే నాలుగు లేదు, నేను కాలుచ్చే కాదు.
నువ్వు జిల్లితే డబల్ వస్తుంది, రెండు వస్తుంది. నువ్వు కానీ కలిస్తే నేను నేను కలిస్తే మూడు వస్తుంది,
వచ్చినాడు ఒకటి జాచాడు. ఏరా ఆ వెంచికాడ కూర్చొని మీరు పోరి చదువుకోపోరి పా, ఇక్కడ పొగొచ్చింది పో, పొగొచ్చింది పో, పొగొచ్చింది పో, పో ఆడ కూర్చోపో,
నువ్వు కానీ కలిస్తే నాలుగు వస్తుందంట. రోజు నువ్వు సురేంద్ర రొట్టె కలిపియాలి ఉండు. ఎట్ట కలిసి ఎట్ట కొట్టి
పోలో కట్టిండు రొట్టె.
వద్దు పో, ఆడ కూర్చొని పలత పట్టుకుపోయి చూసుకుంటూ.
వాడా చిన్న బాబు ముసుకేసుకుని దెయ్యం తినట తెల్లగుడ్డ వేసుకున్నా.
ఒరే ఎందుకు రా జోలు అగ్గిపెట్టి పెట్టినావు?
ఏమంటావు? ఇంటికి వాకుండా
గమ్ముకుతుంటా.
నేను ఒక స్వెటర్ కొనుక్కోవాలి సార్, సార్ చీకట్లో లేలేకుండా సరే.
అది కాంతి
సో మొత్తానికి అయితే ఫస్ట్ రొట్టె అయితే కంప్లీట్ అయింది. ఏందో
కాంతి షటర్ వేసుకుంటే సన్న ఏం చేసిందంట రాత్రి, ఏం చేసి
నీళ్ళ సల నీళ్ళు
పోయే పోయే కాలిపోయినాయి. అప్ప తింటావా నువ్వు? తినాలా? అప్ప తింటే మంచిది ఒంటికి. బువ్వ తినకూడదు, బువ్వ శాతం తక్కువ తినాలి. ఎందుకంటే బువ్వలు అన్నీ మందులేసి పండించినట్టే. ఇప్పుడు ఈసారి మనం మందులు లేకుండా ఒక ఎకరా పండించుకుందాంలే పెద్ద నాయన కలిసి.
దన్నేసుకుంటారు
బియ్యం మందు లేకుండా పండించుకోవాలని అంటున్నాడు మా రాజు.
అది కాలిపోతుంది.
ఉరుముడేరు సురేంద్ర మీరన్న బియ్యానికి.
అబ్బా.
మా ఫ్రెండ్ కాలుస్తుంది చూడు లలిత రొట్టెలు.
తే తే తొందరగా.
సన్న కాలుస్తాయి మీ రొట్టెలు
మాడిపోతుంది.
లలిత కాదు, మనం పోయినప్పుడు మనం పోయినప్పుడు కూడా కలిసినట్టుంది.
లలిత. పట్ట మా మీద రెండు రోజులు కాల్చింది.
అదే అదే
పట్ట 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 ఇటు.
అది కాదు, ఓయ్ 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 చెప్పడం మర్చిపోయినా. ఇంకా మీరిద్దరు పోయేటప్పుడు ఇంకా వాళ్ళతో పాటు ఎందుకు మీరిద్దరు పోయిరా పోరి
మా మూట మేము పోతే ఛార్జీలు బొక్క
అంటే వాళ్ళు పోయినప్పుడు కూడా మీ ఛార్జీ మీరే కదా పెట్టుకోవాల్సింది.
బస్కే అంటదానికి ఏంటికి అవసరమా?
అంటే అంతానికి ఎందుకు అవసరం అంటే
వాళ్ళు ఏమన్నా సొంతంగా ఆటో పెడతారో పాదం అనుకున్నాం.
ఊరికి ఎవరు తీసుకుపోరు,
శ్రీశైలానికి
ఇద్దరేం ఊరి ఇద్దడు.
సర్వానికి ఉంటుంది కదా అని
ఏ ఆడ రూములు మూడు వందలే అంట. మనకు పోయినసారి రూమ్ పడి కదా ఎక్కువ వచ్చింది. పోయిరా పోరి అటే వచ్చొచ్చా లలిత కూడా చూసిరా. బిస్కెట్లు మర్చికేచ్చరా కదా నీకు పంపిణీకి అనే వీడియోలు తీసుకుని వచ్చావని అబ్బా నా బాధలు అంతే ఏం లేదు.
శ్రీశైలం ఒక్కసారి కూడా చూడలేదు ఒక్క స్వామి పోయినా కానీ ఆడిదాకా పోయి వెనక్కి వచ్చినామా?
అందుకోసమే కదా చెప్తాను నీకు నేను.
ఆమె ఫోటో దిగి ఫోటో దిగినకి
ఎవరాలు
పాతాల గంగలోకి తీసుకుపోయి అంటున్నా కాదు నన్ను ఒకసారి.
వచ్చినట్టుంది మేకలు మేకల ఫోటో దిగినకి వచ్చినట్టుంది.
ఫోటో ఎవరు రాలేతో అందరు చెప్పిన కూడా పొద్దున్నే దిగుదాం వస్తారు రేపు ఖచ్చితంగా ఉండాలి.
పొద్దున్న తీసుకోమన్నారు.
ఈరోజు నన్ను నరకం చూపించినారు అందరు కలిసి.
పని పని పనులు మానుకోవాలి వాళ్ళకి లోన్లు కాదయ్యే.
నీకు లోన్ కావాలన్నా పని కావాలన్నా
ఆ లోన్ లోన్లు మానుకోండి.
రేపు ఒక్క పూట ఒకవేళ మన అదృష్టం అన్నట్టు రేపు
ఇంకా
ఇస్తారు కానీ తీసుకొని పోదు. మళ్ళీ పోయి మళ్ళీ ఏమొచ్చినావు కానీ అన్న పోయి ఎంత తినండి అని తినొచ్చిన రా అనింది.
మోకలాడుతుందంట కానీ
అవును పాపం మళ్ళీ
తినమని
రమ్మని పిలుస్తుంటే రాకుండా దాని నుంచి బాకిల బాకిలకి రాలేకుండా అంటుంది.
ఏడుంది
వాళ్ళ ఇంటికాడ ఆడుంది, అక్కడ ఆడుందంగా తెల్లు
నేను తినమన్నా స్వామి పొద్దున పెట్టు తిను మా పెట్టుకొని
బూకలు ఆడుతున్నా మా ఆయన ఆడ బూకలు ఆడుతుండు.
పెట్టొచ్చు కదా.
తినొచ్చినా అనింది.
కానీ
తినొచ్చినా లేరా
అట్టే అంటారు సిగ్గు మొహమాటం.
అంటే నేను గుంజుకొస్తున్నా కానీ ఈ బాకిలకి రాకుండా
ఈ ఊర్లో కొంచెం ధైర్యంగా వస్తుంటే అది మీ వల్లేరా నేను ధైర్యంగా వస్తుండేది
ముఖం తిప్పుకొని రాలేకపోతుంది. ఎవరైనా
మొన్న అటు తిరుక్కొని అటు తిరుక్కొని అటు తిరుక్కొని అటు తిరుక్కొని అటు తిరుక్కొని వచ్చింది.
ఊరు కాదు. ఆ చిన్నమ్మ రమ్మంటుంది కానీ ఆడికి పోలేకనే ఉండాడికి నేను అంటే
మరి మీరు చేయలేక ఆగం చేయమంటారు, ఊసి ఆగం చేయమంటారు. ముసలి
వీళ్ళ మొఖాలకి రావు, వీళ్ళ మొఖాలకి రావు, నైసులు కాస్తా వీళ్ళ మొఖాలకి రావు.
నైసులు చూడట్లయితే చేసుకుంటుంది బాగా నీట్గా.
అయితే తనే తిట్టుతనే ఆమె తిట్టుతనే
తలకాయ ఎంత బాగా తిప్పుతుంది అసలు.
బాగా అంటావులే.
చేతులు అనేది వచ్చేది తర్వాత.
అది కాదు, ఒళ్ళో పెట్టుకుంటే దారుణంగా ఉందని చెప్పి ముందర పెట్టుకున్నా గిన్నె.
దీంట్లో పప్పు
అదే కదా.
వాడేరా
ఎవరు అవునా?
నీకు పొద్దున్నే పోతారైనా మీరు పదికి ఎనిమిదికి తొమ్మిదికి కూడా పట్టేవాళ్ళు కూడా కాదు.
దాని మీద నీళ్ళు కొట్టలేమా నువ్వు?
ఆయన్ని చూస్తుంది.
నువ్వు కొట్టేది నేర్చుకోవచ్చు కదా, అది కూడా మా ఎత్త
మీరు సట్రే.
లాస్ట్ రొట్టె కొడతలే, ఇప్పుడు కొట్టలేం లాస్ట్ కొడతలే.
తట్టాలే.
ఎట్ట కొట్టు చిన్న పిండి మీద రొట్టె కొట్టు కొట్టు కొట్టేది రొట్టె చిన్నగా రెండు గుడ్డ
అదే కరెక్ట్.
స్వామి నువ్వు కొట్టే రొట్టె నువ్వే తినాలి స్వామి, నేనైతే తినాను.
నీకే అది నువ్వు లాస్ట్ కొట్టచ్చు కదా అంటున్నావు కదా.
నేను ముందే ఎత్తాను చూడు.
లాస్ట్ నా పిల్లలకి లాస్ట్.
మీ అక్కకి స్వామి నాకు ఉంది కానీ నీ బంగారాన్ని.
నాకు వద్దు తల్లి
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రొట్టె ఒకటి అయితే బయటకు వచ్చింది. రెండో రొట్టె కూడా కంప్లీట్ అయింది. ఏంటి పొంగకుండా
కూర్చోన్నా.
రోజాపి ముందు పోయి
రొట్టె ఎత్తుకో అంటే రొట్టె ఎత్తుకొని పోతే మా కాకరకాయ కూర ఎవరు ఇచ్చారు?
నువ్వు రావాలని ఇంకా
మేము రామ్లే, మా మా అబ్బాయి రొట్టె పట్టుకోయే, ఏ రొట్టె పట్టుకోయే కూర తీసుకొచ్చినాక రొట్టె ఇచ్చా అని చెప్పి.
నేను ఇప్పుడు నా అవసరమైన రొట్టె కోసం నిలబెట్టి ఇంకొక రొట్టె, ఆ రొట్టె కూడా వేసుకునే పాత ఇప్పుడు రెండు రొట్టెలు కాంతిగా చూస్తున్నాము.
మాకు అన్ని లేవు.
ఆయన కూర ఒకటే నేను అడుగుతే తేలంటే కానీ ఏమో గారు కాల్చేది
ఆ అన్ని రొట్టెలు లేవు.
పానం బాగాలేదు మా ఎత్తకై.
కాల్చేమో.
నేను కాల్చలేను ఇంకా మీరు కాల్చుకోరు.
ఏమో రొట్టె కాల్చేది రాదు నీకు.
ఒకటేనా? ఒకటేనా? పిండి పెట్టి కాల్చుకుంటా
నాకు తలకా నొప్పిందిలే ఎండలు.
పిండి లేదు మా కాడ. మాకు బియ్యం అయిపోయి మేము రొట్టె పిండి కట్టుకొచ్చుకున్నాం. పొద్దున కూడా బియ్యం పిండి లేదు మాకు, బియ్యం లేవు అసలు.
అట్లా
పొద్దున పటాకులు కడుగు కొనుక్కొచ్చుకొని కేజీ బియ్యము క్యారేజ్ పంపించింది అందుకని
రేపు ఎల్లుండి
బియ్యం ఎవరబ్బా ఎత్తుకు తేర్చనీళ్ళు అలా చివరినేమో బియ్యం తేర్చనీళ్ళు యాభై కేజీలు టిక్కెళ్ళు
ఎవరికి
చేసుకుని తిన్నికి.
ఏయ్ తిట్టు ఇంకో కొంచెం తిట్టే.
తిప్పుకో, నాకు తలకు దెబ్బలు అయ్యే.
ఎందుకు
అవి ఒకటి సరే ఒక రొట్టె రెండు రొట్టెలు ఎంతకిందా
ఆ రెండు తీసుకుని పోతుంది.
ఒకటి రెండు చేసినా
నేను మళ్ళా నీళ్ళు కాంచాలి.
ఇక్కడ మాకు మళ్ళీ నీళ్ళు కాంచుకొని మళ్ళీ పిండి వేసుకోవద్దు మేమా.
లేనట్లేదు నేనా?
ఈసారి ఎప్పుడైనా ఇంట్లోకి వచ్చినప్పుడు ఏమైనా ఉండే ఇంట్లో దొరకొచ్చుకుంటలే. రొట్టె కోసం చేయగలుచుకుంటారు ఎవరన్నా. బాగుండరు ఇద్దరు మీరు.
అదే మాట్లాడా కదా మా అయితే చేపెట్టి తెచ్చది.
ఎత్త ఊరికి అట్ట వేసం దూరం నుంచి ఆడ నేను నీళ్ళు చల్లి ఇద్దరు
ఒక్కదానికి రెండు రెండిట్లకు నీళ్ళు తల్లిదత్త,
ఒక వాళ్ళకి నిద్రలా
రెండు దానికి తల్లిది అనుకుంటా నీళ్ళు అంతే.
రెండు నాలుగు రొట్టెలు నేనే చల్లింది.
నాలుగు రొట్లకు అబ్బో ఏమి చెప్పితివి అబ్బా.
కొన్ని రోజులు ఆగే మా చిన్నకు వస్తుందనే.
పొడుతుందే
ఓమా పండక్కి ఒక మూడు పళ్ళు అత్తరాసులు కాల్చుకోవాలి బావా రారి అంటే ఎందుకు పెడితే సురేంద్రకు నువ్వు అనిండు.
అయితే
మేము వచ్చినా రాకుండా మేము చేసుకుంటాంలే అన్నీ.
ఆనందం వచ్చలే చేసి ఇచ్చాది.
మేము వచ్చినా రాకుండా మేము అత్తరాసులు అయితే కాల్చుకుంటాంలే పండక్కి, మీరు అత్తరాసులు కాల్చుకోమని రాకుండా
బువ్వలు తిండి తగ్గించేసరికి బే
ఆ త్రాసాలు ఎంగమ్మలు సరి కాల్చలేరు, చేత కాదు. అయితే
తీసక్క కాలుస్తుంది కానీ చెక్కలు ఉన్నట్టు గట్టిగా ఉంటాయి, మెత్తగా ఉంటూనే ఉండవు.
ఫస్ట్ ఆమె ఎవరు లచ్చిదేవి ఫస్ట్ సీమంతానికే కదా బాగా చేసింది.
అక్కలకు కాల్చిచ్చినది ఏం బాగాలేవు ఏందో.
ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోలేబ్బాయి.
ఏందో ఒక్కరు కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా రొట్టెలు కాసే పని అయితే అయిపోయింది. ఎంతవరకు వచ్చింది సుబ్బు?
అయిపోయింది. లాస్ట్.
లాస్టా?
ఆడికి లాస్ట్.
ఎవర్రా?